Hi friends, welcome to మన Ratnam Competitive ఛానల్. ఈరోజు సాయంత్రం ఏడున్నరకి, ఓకేనండి, ఈరోజు ఆదివారం, ఈరోజు సాయంత్రం ఏడున్నరకి లైవ్ ఉంది. ఆ లైవ్లో కేవలం మీకు నార్మలైజేషన్ మీద ఎన్ని మార్కులు కలుస్తాయి, ఎలా కలుస్తాయి, ఏ ఏ తేదీల వారికి కలుస్తాయి అని అడుగుతున్నారు, చాలామంది అడుగుతున్నారు. నేను మీకు సెవెన్ థర్టీకి లైవ్, మ్యాక్సిమం ఒక ఫిఫ్టీన్ ఒక హాఫ్ అన్ అవర్ అలాగా లైవ్ ఉంటుందండి, ఓకేనా. ఇక్కడ మీకు ఇంతకు ముందు నేను మీకు కొంతమంది సిన్సియర్గా అంటే మీకు ఓ భాషలో చెప్పాలంటే ఇది బాగా చదివినటువంటి అభ్యర్థులు, గతంలో రాసినటువంటి అనుభవం కలిగినటువంటి వాళ్ళు. నాకు ఇంతకు ముందు కూడా నేను ఒక అతనితో నేను మాట్లాడాను. ఆల్రెడీ తనైతే సచివాలయంలో ఉద్యోగం చేస్తున్నాడు. సరే, కేవలం మీ యొక్క ఎనాలిసిస్ ద్వారాగా నాకు సచివాలయంలో ఉద్యోగం వచ్చింది, మీరు ఆ రోజు ఈ లిస్టులు వస్తాయి ఈ ఒక మార్కుల వారికి అని చెప్పారు. ఆ నమ్మకంతో నిజంగానూ మీ ద్వారాగా నాకు ఉద్యోగం వచ్చింది అంటే నేనే ఇవ్వలా, నేను చెప్పాను ఆ రోజు. సో తను ఈరోజు నాకు చెప్పింది కర్నూలుకు సంబంధించండి, నా ఫ్రెండ్ సర్కిల్లోనే సార్ తను చెప్పింది, నేను చెప్పలా, తను చెప్పింది నా ఫ్రెండ్ సర్కిల్లోనే ఎనభై ఐదు, ఎనభై ఎనిమిది, ఎనభై తొమ్మిదిలు, సో జూనియర్స్ సీనియర్స్ వీళ్ళందరూ కలిపండి నాకు తెలిసినటువంటి వాళ్ళే నూట యాభైకి పైగా ఉన్నారండి. నేను ఆల్రెడీ కొంత సమాచారం సేకరించుకున్నా. మీకు ఇవన్నీ తెలియదండి, మీకు ఇవన్నీ చాలామందికి తెలియదు. సో కర్నూలు జిల్లా, అలాగే చిత్తూరు జిల్లా, శ్రీకాకుళం చేశారు, ఇది నెల్లూరు జిల్లా. ఇంకా డేటా మీకు ఇంకా పర్ఫెక్ట్గా ఉంటుంది, ఆలోచన చేసుకోండి. అంటే మీరు నన్ను నమ్మండి అని నేను అనట్లా, మీకు అర్థమైందా? మీకు రియాలిటీ తెలియాలి. ఎంత పర్ఫెక్ట్గా ఎంత క్లియర్గా ఎవడు చెప్పడు మీకు. అదే మరి కొంతమంది అడుగుతున్నారు, సార్ ఏంటి సార్ నోటిఫికేషన్ రద్దు అన్నారు, కోర్టు కేసులు అన్నారు, ఇప్పుడు నోటిఫికేషన్ రద్దు, కోర్టు కేసులు ఇవేమీ నేను కాదని నేను చెప్పట్లేదు కదా. మీకు అర్థమైందా? ఇక్కడ అభ్యర్థులు వాళ్ళ కట్ ఆఫ్లు అడుగుతున్నారు కాబట్టి వీళ్ళ గురించి చక్కగా నేను చెప్తున్నా. అవి ఒక ప్రాసెస్, ఆల్రెడీ జరుగుతున్న ప్రాసెస్ ఉంది, నేను దాన్ని ఏమీ జరగట్లేదు అది నేను మీకు చెప్పట్లేదు. ఈ విషయాలన్నీ కూడా మీరు తెలుసుకుంటే చాలా మంచిదండి, ఉత్తమం అది. సో ఇక్కడ మీకు నెల్లూరు జిల్లాలో నెల్లూరు జిల్లాలో ఎన్ని పోస్టులు ఉన్నాయి చూడండి, నూట పదిహేను పోస్టులు ప్లస్ రెండు ట్రైబల్ పోస్టులు ఉన్నాయి. ఓకే, ట్రైబల్ రెండు మొత్తం ఇక్కడ ఎగ్జామ్ అసలు మొత్తం ఓవరాల్గా అప్లై చేసిన వాళ్ళు మొత్తానికండి, అంటే ఎస్జిటి కావచ్చు, స్కూల్ అసిస్టెంట్లు కావచ్చు, రెండవదిగా లాంగ్వేజెస్ కావచ్చు, ఇక టీజీటీ పీజీటీలు ఇవన్నీ కావచ్చు. సో అప్లై చేసిన వాళ్ళ సంఖ్య ఎంత అంటే అభ్యర్థులు పదిహేను వేల ఐదు వందల డెబ్బై తొమ్మిది, పదిహేను వేల ఐదు వందల డెబ్బై తొమ్మిది అభ్యర్థులు. అందులో మీకు ఇక్కడ చూడండి, మొత్తం మెయిల్స్ అభ్యర్థులు, మెయిల్ క్యాండిడేట్లు ఆరు వేల నూట డెబ్బై మూడు మంది మెయిల్ మగవారు. ఫిమేల్ క్యాండిడేట్లు తొమ్మిది వేల ఎనిమిది వందల ఇరవై. అర్థమైందా? సో ఇక్కడ మీరు ఆలోచన చేసుకోండి దయచేసి, ప్రతి ఒక్కరు మీరు జాగ్రత్తగా ఆలోచన చేసుకోండి, ఓకేనా? ఇందులో మెయిల్ క్యాండిడేట్లలో sixty five sixty sixty five percentage ఎస్జిటీలు రాసిన వాళ్ళు, మీరు చెక్ చేసుకోవచ్చు, తప్పేం కాదు. ఆ ఫీమేల్ క్యాండిడేట్లు ఎక్కువ మంది రాశారు, nearly sixty five to seventy percent female క్యాండిడేట్లు ఎస్జిటీలు రాశారు. ఇక చూడండి, ఓసీ అభ్యర్థులు పద్నాలుగు వందల అరవై ఎనిమిది మంది మొత్తం మీద అప్లై చేశారు అన్ని రకాల పోస్టులకి, అంతేనా? ఇందులో ఓసీ అభ్యర్థులు ఓసీ అభ్యర్థులు ఎస్జిటీలు రాసిన వాళ్ళు ఎంతమంది? బీసీఏ పదహారు వందల ఎనభై నాలుగు అన్ని పోస్టులకి, బీసీబీ పంతొమ్మిది వందల ముప్పై, బీసీసీ నూట ఎనభై ఎనిమిది మంది, బీసీడి రెండు వేల నాలుగు వందల మంది, రెండు వేల నాలుగు, బీసీఈ వెయ్యి యాభై. ఇక ఎస్సీఏ కేటగిరీలో ఇద్దరే ఇద్దరు. ఇక ఎస్సీ బికి వచ్చేప్పటికి నాలుగు వేల ఐదు వందల ఇరవై రెండు, ఎస్సీ సికి వచ్చేప్పటికి నాలుగు వేల నాలుగు వేల నూట పదిహేడు, ఎస్టీలు ఒక వెయ్యి ఏడు వందల డెబ్బై ఏడు, ఈడబ్ల్యూఎస్ వచ్చేప్పటికి పదిహేడు వందల డెబ్బై రెండు. మీరు ప్రభుత్వం ఇచ్చిన లెక్కలే, నా సొంత లెక్కలేమి కాదు. మీకు ఇందులోనూ ఇప్పుడు షిఫ్ట్ ఎగ్జామ్ రాసిన వాళ్ళు ఇన్ని క్లియర్గా డేటా సహా మీకు ఎవరు చెప్తాడు, వాళ్ళందరూ ఏం చెప్పుకుంటూ వెళ్తారో తెలియదు కదా, మీరు ఆలోచన చేసుకోండి. ఇప్పుడు పోస్టులకి నూట పదిహేడు పోస్టులకి అండి ఒకటి రెండు షిఫ్ట్లు, ఒక షిఫ్ట్ రెండు షిఫ్ట్లో రెండు సెషన్స్లో జరిగినటువంటి ఆ వాళ్ళు ఎవరైతే మొదటి సెషన్లో పదమూడవ తారీఖున జరిగిన సెషన్ ఉంది, పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది తారీఖుల్లో జరిగిన సెషన్ వాళ్ళకే ఇంచుమించుగా ఐదు వందల మంది నాలుగు వందల మంది వెళ్ళారనుకో, ఎన్ని పోస్టులు ఉన్నాయి? నూట పదిహేడు పోస్టులు. ఎంతమంది కావాలి? ఎంతమంది కావాలి? రెండు వందల ముప్పై నాలుగు మంది, one is to two ratio, అవునా? సో రెండు వందల ముప్పై నాలుగు మందిని తీరే ఒకటి రెండు షిఫ్ట్లు తీసేస్తారు. ఈ అంతకన్నా మీకు ఎవరు చెప్తాడు క్లియర్గా? ఏదో రకరకాల లెక్కలన్నీ వేసేస్తారు, పూర్తిగా వీటి మీద అనుభవం ఉండదు, చదవటం తెలీదు, చూడడం.
ఇది మేము చూస్తున్నప్పుడేమో కొంతమంది నెగిటివ్గా మాట్లాడు, బుర్ర తక్కువ వాళ్ళందరూ నెగిటివ్లే. సో కనీసం వీటి మీద పూర్తి స్థాయిగా అవగాహన ఉండదండి. మీకు ఎంత క్లియర్ డేటా చెబుతున్నామా, ఎంత క్లియరా? సో ఇక్కడ ఓసీ ఎవరైతే మెయిల్ ఉన్నారో ఓసీ మేల్ క్యాండిడేట్లు ఏమన్నా సెవెంటీ ఫైవ్ వరకు ఉంటుందండి. అంటే టెట్ ప్లస్ డిఎస్సి నార్మలైజేషన్ కలిపి డెబ్బై ఐదు కంటే ఎక్కువ ఉన్నటువంటి వాళ్ళు చాలా అదృష్టవంతులు. ఎందుకంటే మంచి స్కోర్లో నాకు ఆల్రెడీ తెలుసు. అదేంటా ఓసీ ఫిమేల్ ఫిమేల్ క్యాండిడేట్లు సెవెంటీ వరకు వాళ్ళు కొంచెం ధైర్యంగా అయితే ఉండొచ్చు అండి. ఓపెన్ కేటగిరీ ఈడబ్ల్యూఎస్ అరవై తొమ్మిది వరకు ఉంది. అలాగే ఓపెన్ కేటగిరీ సెవెంటీ అంటే నాన్లో పోస్టులే తక్కువ, అదేనా? ఇక బీసీఏ అరవై తొమ్మిది అండి. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు మీరు బీసీఏ ఎంతమంది అప్లై చేశారు? బీసీఏలో పదహారు వందల మంది. ఇందులో సుమారుగా ఇందులో మీకు పదహారు వందల ఎనభై మందిలో తొమ్మిది వందల మంది తొమ్మిది వందల మంది ఉంటారండి. అదేనా? అంటే సుమారు తొమ్మిది వందలు ఎనిమిది వందల మంది వరకు కూడా ఇందులో రాసినటువంటి అభ్యర్థులు తొమ్మిది వందలు ఎనిమిది వందల్లో అట్లీస్ట్ ఎలా లేదన్నా మంచి స్కోర్లు ఉన్న వాళ్ళు తొమ్మిది వందల మందిలో పోనీ ఎనిమిది వందల మందిలో కనీసం అట్లీస్ట్ ఎలా లేదన్నా కానీ ఎంతమందికి వస్తాయి? అదే వాళ్ళ ఓపెన్లో కూడా కొడతాం, అవును కదా, ఓపెన్లో కూడా కొడతాం. ఇక సిక్స్టీ నైన్ సెవెంటీ వరకు కూడా బీసీఏ, బీసీబీ, ఎందుకంటే ఇక్కడ అప్లై చేసిన వాళ్ళు ఎక్కువ బీసీబీ, బీసీబీకి డెబ్బై, బీసీసీకి లేరు, చాలా తక్కువ, నూట ఎనభై ఎనిమిదే. కాబట్టి ఇక్కడ వాళ్ళ తక్కువ మార్కులు తక్కువే, రెండు అప్లికేషన్లు తక్కువే, ఇక్కడ అప్లై చేసిన పోస్టులు తక్కువే. బీసీడీ అండి అరవై ఎనిమిది, ఇంచుమించుగా సిక్స్టీ ఎయిట్ ఆ రేంజ్లో ఉంటే కనుక వీళ్ళకి హోప్స్ అయితే పెట్టుకోవచ్చు. ఇక బీసీసీ, బీసీసీకి వచ్చే బీసీఈ అండి, ఈకి వచ్చేప్పటికి ఇక్కడ కూడా వెయ్యి యాభై మంది ఉన్నారు మొత్తం. ఇంచుమించుగా వీళ్ళు వెయ్యి యాభై మందిలో ఆరు వందల మంది వరకు కూడా రాసినటువంటి పరిస్థితి కనబడుతుంది మొత్తం మీద. అదేనా అరవై ఆరు అరవై ఆరు ఆ రేంజ్లో ఇంకొంచెం ఉన్న వీళ్ళకి అవకాశం ఉంటుంది. ఎస్సీ ఏకి వచ్చేప్పటికి చెప్పాను ఇద్దరే, ఆ ఇద్దరు ఈ ఎస్జిటికి అప్లై చేశారో లేదో తెలియదు, అదేనా అది సో జీరో. ఇక ఎస్సీబీకి వచ్చేప్పటికి ఆ ఎస్సీబీ ఎస్సీసీకి అరవై ఎనిమిది అరవై తొమ్మిది ఆ రేంజ్లో ఉంటే వీళ్ళకి అవకాశం వస్తుందండి. ఇక ఎస్టీకి అరవై నుంచి అరవై ఐదు ఎస్టీ ఏమైనా పోస్టులు బట్టే, రోస్టర్ పోస్టులు బట్టే ఏదైనా. ఇక పిహెచ్ క్యాండిడేట్లకి సిక్స్టీ మార్క్స్ కూడా వస్తుంది వీళ్ళకి. ఇక్కడ ఎస్సీ ఉమెన్ ఉమెన్ ఎవరైతే ఉన్నారో అరవై అరవై ఐదులోపు ఉన్న హండ్రెడ్ పర్సెంట్ అయితే కనుక వీళ్ళకి అవకాశాలు ఉన్నాయి. మీరు ఒకసారి చెక్ చేసుకోండి. సో పోస్టులు ఏంటి, రోస్టర్ ఏంటి, రిజర్వేషన్ ఏంటి, అప్లై చేసిన క్యాండిడేట్లు ఏంటి, రాసినటువంటి వాళ్ళు ఎవరు, ఏ కేటగిరీలో రాశారు, ఇవన్నీ నీకు రావాలి. ఇవన్నీ కూడా డేటా సేకరించుకుని మేము చేస్తున్నాం. ప్రతి జిల్లా కూడా నేను అలాగే చేస్తున్నాను. చెక్ చేసుకోండి, తప్పేమీ కాదు.